క్లాత్ ఇది క్లీన్ చేయి, నీట్గా క్లీన్ చేయి. అసలే యేసుక్రీస్తు వారు వస్తున్నారు. నేను చూసి నేను పెట్టుకున్నాను చూసావా, నాది తక్కువ, బుద్ధి తక్కువ. క్లీన్ చేయి నీట్గా. ఏది ఒక ఆర్డర్, ఏది ఆర్డర్లో వేయాలని తెలీదా? ఆర్డర్లో వేయాలి. చేట చెక్కు అసలు నీ నీచమైన చేతులు అసలు దాని మీద పడకూడదు. అసలే గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారు, వెళ్ళు దూరంగా వెళ్ళిపో. అనవసరంగా పెట్టుకున్నానండి బాబు వీడిని. చూద్దాం మరి గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారట, ఎవరు వస్తారనేది మనం చూద్దాం, వేచి చూద్దాం. టైం పంచువాలిటీ అసలు ఉండదండి, ధనవంతులన్న పేరే కానీ అసలు టైం పంచువాలిటీ అనేది ఉండదు. ఎవరు? ఎవరు మేడం గారు మీరు?
నేనెవరో నీకు తెలీదా?
ఏమో అప్రాన్ చూస్తుంటే కాంపౌండర్ అనిపిస్తుంది నాకు.
నేను కాంపౌండింగ్ గట్టా కాదు, నేను పెద్ద పేరున్న డాక్టర్ని.
మరి ఎవరండి మీరు? అబ్బో పేరున్న డాక్టరే.
ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది నా చేత వైద్యం పొందారు.
ఎంతమంది చచ్చిపోయారేటో.
ఎంతో పెద్ద పెద్ద వాళ్ళకి నేనే వైద్యం చేశాను.
అవునా మేడం?
అలాంటిది నేను ఎవరో నీకు తెలీదా?
చెప్పారు కదా మేడం, తెలిసింది మేడం. అయినా మేడం ఇక్కడ మీకు పని ఏంటి మేడం?
ఇక్కడ జీవ కిరీటం అనే పోటీలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను.
పార్టిసిపేట్ ఎందుకు వచ్చారు మేడం? మంచిది మేడం. అయినా మేడం మీకు ఏ అర్హత ఉంది మేడం జీవ కిరీటం పొందుకోవడానికి?
నేను రోజుకి ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నాను. అది తప్పనిసరిగా జీవ కిరీటం నాకే వస్తుంది.
ఆహా, నీకే వస్తుందా మేడం? ఓకే మేడం, మంచిది మేడం. కూర్చోండి మేడం, కూర్చోండి. మేడమా, చిచ్చి బాబోయ్, అనవసరంగా పెట్టుకున్నాను దీన్ని. ఏ మేడమా, డ్రింక్స్ కుదరగా దూరం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయి, నీ చేతి అసలు పడకూడదు. వెళ్ళు దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళి నిలబడు. అసలు అసలు రాకండి, నేను పిలిచినప్పుడు మాత్రమే రాను, అర్థమవుతుందా?
అలాగే సరే అయ్యగారు, సరే సరే అయ్యగారు.
అబ్బో డాక్టర్ గారు వచ్చారట, మరి ఎంతమందిని కాపాడారో ఎంతమందిని చంపేశారో చూద్దామండి ఒకసారి. మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తారో చూద్దామండి ఒకసారి. ఇదేంటి ఇంకా రావట్లేదు?
జగన్ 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 అందరూ జగన్ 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 జగన్.
ఎవడీడు? అరే ఎవరా నువ్వు? ఎవరయ్యా నువ్వు?
మా మేడం గారు బాడీ గార్డు
ఏంటి బాడీ గార్డే? అలాగే ఉన్నావులే, చూస్తున్న సేమ్ అలాగే ఉన్నాను. ఎందుకు ఏంటి మేడం గారు వస్తున్నారా?
వస్తున్నారు.
ఎందుకు ఏం పేరేంటి మీ మేడం గారి పేరు?
సుబ్బలక్ష్మి.
సుబ్బలక్ష్మ. ఎందుకే ఆవిడేంటి, ఆవిడేం చేస్తారు? ఆవిడేం చేస్తారు? గుర్తు రావట్లేదా? చెప్పు ఒకసారి.
ఈ వయసులోకే సీఎం అవ్వాల్సింది మేడం గారు.
అబ్బో వరుసలేరుగా సీఎం అంటే అండి. రమ్మనండి మీ మినిస్టర్ గారు, చూద్దాం ఒకసారి.
మేడం గారు, మేడం గారు.
ఏంటి వరుసలేని బాగు చేయడానికే?
సుబ్బలక్ష్మి గారికి, సుబ్బలక్ష్మి గారికి, సుబ్బలక్ష్మి గారికి, సుబ్బలక్ష్మి గారికి, సుబ్బలక్ష్మి గారికి.
అబ్బో
వందనాలమ్మ, వందనాలు. మీ అందరికీ నా వందనాలు. బాబు వందనాలు బాబు.
వందనాలండి, వందనాలండి.
నీ ఫోటో కూడా నాకే వెయ్యాలి.
ఎందుకు మీది ఏ గుర్తండి?
చూస్తున్నా కదా బగ్గు, మన ఓటు గుర్తు బగ్గు.
బొగ్గ అంటండి. ఎందుకు పళ్ళు తోముకునే బొగ్గ, వంట తోముకునే బొగ్గ?
ఏ బొగ్గు అయితే నీకెందుకు బాబు, కరెక్ట్గా బొగ్గు చూసిన గుర్తు.
అవునులే మేడం.
ప్రజలకి ఏం చేయబోతున్నా ఎవ్వరికీ తెలీదు.
అవునా మేడం? అయినా మేడం మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు మేడం మీరు?
ఇక్కడ జీవకిరీటం పోటీలు జరుగుతున్నాయి కదా, ఆ జీవకిరీటం నాకే వస్తుంది.
అవునా? అవునా మేడం? ఎందుకే మేడం మీకు ఏ అర్హత ఉంది మేడం జీవకిరీటం పొందుకోవడానికి?
ఏ అర్హత ఉందని నన్ను అడుగుతున్నావా?
అవును మేడం, ఏ అర్హత ఉందని?
ఇంత పేద ప్రజలకి ఎంతో నేను సహాయం చేశాను, అలాంటిది నాకు రాదా జీవకిరీటం?
అవును మేడం, మీకే వస్తుంది మేడం. ఇంకా ఏం చేశారు మేడం మా ప్రజల కోసం?
చాలా చేశాను, వెనకాల ఎంతో వేసాను చేయడానికి,
ఎందుకు ఏం వేశారు? డబ్బు వేసి ఉంటారు వెనకాల. ఇంకేం చేశారు మేడం?
చాలా వేసాను, ఇంకా చాలా ఉన్నాయి.
ఇందా నుంచి చాలా వేసాను వేసాను అంటున్నారు, ఎందుకు ఏం వేశారో మరి?
డబ్బు డబ్బు
డబ్బే తెలుస్తుందిలే మేడం. సరే మేడం, కూర్చోండి మేడం, ఇక్కడ కూర్చోండి.
వందనమ్మ వందన. మన ఓటు గుర్తు బగ్గు.
ఇక్కడ కూడా వదలట్లేదు, ఏం చేస్తాం ఏంటో. మేడం మేడం కొంచెం మంచిది మేడం, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి మేడం, అసలు ఆవిడ వదలదు. ఏంటో ఏదో విఐపీలు వస్తున్నారు కానీ భయంకరమైన విఐపీలు వస్తున్నారు. చూద్దాం.
నీ ఓటు కూడా నాకే వెయ్యమ్మ బొగ్గు.
మొదలెట్టేసింది ఇక్కడ, మొదలెట్టేసింది మొత్తం. ఏ పెడమా, ఏ పెడమా,
అయ్యగారు అయ్యగారు
ఈ నెల నీ జీతం కట్ చేస్తాను, కట్ చేస్తాను అంతే.
అయ్యగారు వద్దు అయ్యగారు, పిల్లలకి అయ్యగారు, పిల్లలు ముగ్గురు పిల్లలు అయ్యగారు, అయ్యగారు క్షమించండి అయ్యగారు, తెచ్చేస్తాను అయ్యగారు,
ఎందుకు నువ్వు మానేసే డ్రింక్ కాస్ట్లీ డ్రింక్ అయినది పడేకు, అదిటిది అది కొట్టానండి, వెళ్ళు దూరంగా వెళ్ళు.
క్షమించండి అయ్యగారు, క్షమించండి అయ్యగారు, క్షమించండి
మినిస్టర్ గారు తప్పైపోయిందండి, ఆడోడు కూడా మీకే వస్తుందిలేండి, ఓకేనా? అయ్యి బాబోయ్, ఏంటో తట్టుకోలేకపోతున్నాను ఇక్కడ, అనవసరంగా తీసుకున్నాను ఈ యాంకర్ పోస్ట్ నేను. చూద్దాం మరి నెక్స్ట్ విఐ విఐపి వస్తారు చూద్దామండి. అసలే గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారు, డాక్టర్ గారు వస్తున్నారు, అలాగే మినిస్టర్ గారు వచ్చారట, వడిసలేరు సీఎం అయిపోద్దంట ఆవిడ. మరి చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారో, ఏ గొప్ప వ్యక్తులు వస్తారో చూద్దామండి ఒకసారి.
సేవలమ్మ సేవలే,
అయ్య బాబోయ్, ఎవరు
సేవలమ్మ సేవలే, శీలావతి బొమ్మడాలు కాడగదిల్లు రావాలమ్మ రావాలి. మన దగ్గర ఎంతో రేటాలు డ్యాన్స్లు సీపు రావాలమ్మ రావాలి.
అబ్బో అబ్బో
ఓ చేపలు తీసుకోండి. వద్దా? నా దగ్గర చేపలు తీసుకోండి, రాసి పెట్టి ఉన్నాను. ఓ ఓ
అబ్బో,
చేపలమ్మ చేపలే, మీ చూస్తే మంచి డీసెంట్గా ఉన్న చేపలు తీసుకోండి.
అయినా చేపలు అంటుందండి, నా లోపల ఎవరు పంపించారు? అయినా ఏ చేపలు ఉన్నాయండి మీ దగ్గర? ఏ చూపించండి మా మా ప్రేక్షకులు చూపించండి ఒకసారి చేపలు.
శీలావతి బొమ్మడాలు, శీలావతి
అబ్బో, పులస చేపలు లేదండి మరి?
ఉందండి ఉందండి, ఎందుకు లేదు? బొమ్మడాలు
పులస అండి, పులస పులస పులస
ఇదిగో పులస.
బాగుంది, చాలా బాగుంది. అయినని ఈ లోపల దీన్ని ఎందుకు పంపించారు? ఏ పెండబా పెండబా, అసలు ఇప్పుడు ఏ పోటీ జరుగుతుందో తెలీదా నీకు?
అయ్యగారు, మీరే కదా
పంపించమని చెప్పేసి ఏమని పడతారు పంపించేస్తున్నావు ఏంటి నువ్వు?
అయ్యగారు మీరే కదా పంపించమన్నారు లోపలికి.
అవునా?
అయ్యగారు నాకు అయ్యగారు తెలియదు తెలియదు అయ్యగారు.
ఏమని పెడతాను చూపించేది కొట్టానంటే మరి వెల్. అయినా మేడం ఇక్కడ పని ఏంటి మేడం మీకైనా?
ఆ, ఇక్కడ ఇంత మంచి జనాలు ఉంటే నా చేపల వ్యాపారం జరుగుతుందని నేను వచ్చాను.
అవునా మేడం? అసలు ఇక్కడ ఏ పోటీ జరుగుతుందో మీకు తెలుసు అసలు?
ఏం చేస్తేటి?
అసలే జీవకిరీట పోటీలు జరుగుతున్నాయి. అసలు యేసుక్రీస్తు వారు వస్తున్నారు. మీకు ఏ అర్హత ఉందండి?
ఆ? నాకు ఏ అర్హత ఉందా? నేను ఇంతమంది చేపలు అమ్ముతాను, వెనకాల ఎన్నో చెరువులు ఉన్నాయి.
చాలా సార్లు ఉన్నాయండి మీ దగ్గర.
ఆ, ఉన్నాయి,
అబ్బో అవునా మేడం? అసలు ఇంకే అర్హత ఉంది మేడం మీకు? ఇంకే అర్హత ఉంది మీకు? చెప్పండి మా ప్రేక్షకులు చెప్పండి ఒకసారి.
చాలా చెరువులు ఉన్నాయి నా వెనకాల.
ఒకటే డైలాగ్ అనుకుంటండి. మంచిది, కూర్చోండి, అలా కూర్చోండి.
బాబు చేపలు కూడా తీర్చు బాబు ఇప్పుడు అంతా.
అబ్బా సరిపోయింది. ఏ బెండమా, ఏ బెండమా, ఆ చేపల గుండు ఉంటే తిప్పమ్మా, కొంపు తట్టుకోలేకపోతున్నాను నేను అసలే.
అయ్యగారు
వెళ్ళు మరి, ఇక్కడ ఉంటావేటి? వెళ్ళాలి, దూరంగా నిలబడు. అసలే నిన్ను పెట్టుకున్నాను చూసారా, నా బుద్ధి పొరపాటు అయిపోయింది అండి. ఇప్పుడు మరి అసలే చేపల ముందు కూడా వచ్చేసింది. మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తుందో చూద్దామండి ఒకసారి.
బాబు చేపలు తీసుకోండి.
అబ్బా
నీ ఓటు కూడా నాకే వేయమ్మ బాబు. అమ్మా అమ్మ ధర్మం గారు, అమ్మ ధర్మం గారు చేపలు తీసుకోండి.
అబ్బబ్బబ్బబ్బా, ఎవరు పెర్ఫార్మెన్స్ అలా చేస్తున్నారు.
మీరే కదా చెప్తారు అందరి దగ్గర చేపలు తెమ్మని.
మేము అవి పాటిస్తామంతే, మేము చెప్తామంతే, అవి పాటించం.
ప్లీజ్.
మాకు అంటే అలర్జీ.
ఆ, ఆ.
బాగా నేర్చుకుందండి మాట ఇది. చూద్దాం ఎప్పుడు ఎవరు విఐపి వస్తారో చూద్దామండి ఒకసారి. ఒక్కొక్కడు ఒక్కొక్క పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు ఇక్కడ.
You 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 you
అబ్బో ఏ పెంటమా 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 తాళాలు తీసుకుని ఒకసారి ఇక్కడ ఎవరికో మోచి వచ్చేసింది.
నాకు మూర్ఛ కాదు, నేను డ్యాన్స్ చేస్తున్నాను.
ఓహో డాన్సరా మేడం మీరు? డాన్సరా మేడం మీరు? మేడం మేడం పైకి మేడం ఒకసారి పైకి చూడండి. డాన్సరా మేడం?
అవునండి.
డాన్సరా?
యో
అవునా మేడం? ఏది మా ప్రేక్షకుల కోసం ఒక స్టెప్ వేయండి. ఒక ఒక స్టెప్ మా ప్రేక్షకుల కోసం, ఒక స్టెప్ ఒక స్టెప్ మా ప్రేక్షకుల కోసం.
యో
అవునా మేడం? మీరు పాటలు కూడా పాడతారండి కదండి?
అన్ని రకాల పాటలు పాడతాము.
అబ్బో అన్ని రకాల పాటలు అంటే ఇది మా ప్రేక్షకుల కోసం ఒక్క పాట, ఒక్క పాట పాడండి.
తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును, తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు.
అబ్బో అబ్బా అబ్బో మేడం మేడం పాడొద్దు మేడం, వద్దు మేడం, నాకు కూడా ఊపు వచ్చేస్తుంది మీ పాటకి. వద్దు మేడం, పైకి మేడం. అయినా ఇక్కడ మీకు పని ఏంటి మేడం? ఏ అర్హత ఉంది మేడం మీకు ఇక్కడ రావడానికి?
ఇక్కడ జీవ కిరీటాలు పోటీ జరుగుతున్నాయని పార్టిసిపేట్ చేద్దామని వచ్చాను.
పార్టిసిపేట్ చేద్దామని వచ్చారా? అబ్బో చూసారా ఎంత గట్స్ ఉన్నాయండి. సర్లే మేడం కూర్చోండి మేడం, మీరు వెళ్ళి కూర్చోండి.
యో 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 యో
తెలుసును డాడీ తెలుసును పాప, సాంగ్ బాగుంది కదండి. ఏ పెండమా పెండమా, డాన్సరు విత్ సింగరు, వెళ్ళి డ్రింక్ వాడుకు ఒకసారి
అయ్యగారు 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 ఇస్తున్నాను అయ్యగారు, ఇస్తున్నాను.
ఇవ్వాలి.
ఏంటంటే నేను చేప కనబడతానా? నాకు టింగలేదు.
చేపలు అమ్ముకున్నాను కూడా డ్రింక్ అంట, కర్మ. డ్రింక్ అంటే ఇవ్వమ్మా ఆవిడ కూడా.
టేస్ట్ ఉండదా? టేస్ట్.
దీని మొఖం టేస్ట్ కూడా ఏంట టేస్ట్. చూద్దామండి. మరి అసలే మనకి డాక్టర్ గారు వచ్చారు, అలాగే బొగ్గు బొగ్గు మినిస్టర్ గారు వచ్చారు, అలాగే చేపల అమ్ముకుంది వచ్చింది, అలాగే సింగర్. ఒకసారి చూడండి స్టెప్ ఎంత వాయిస్తుందో, సింగర్ విత్ డాన్సర్ కూడా. ఓకే, మరి ఇప్పుడు నెక్స్ట్ ఏ విఐపి వస్తారో చూద్దామండి. చూద్దాం ఎవరు వస్తారు. ఎవరు ఇవిడే ఎంతగా కనిపిస్తుంది గ్రహాంతరవాసి అంటే కొంపతీసి చూద్దాం. Hello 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 madam, madam ఏం పడేసుకున్నారు మేడం? వెతకమంటారు చెప్పండి చెప్పండి చెప్పండి. ఏం
నేనేమి పాడేసుకోలేదు, నేనేమి వెతకట్లేదు.
ఏం వెతకట్లేదా?
లేదు.
చెప్పండి, ఎందుకు ఎందుకు వచ్చినట్టు మేడం ఇక్కడికి?
ఇక్కడ ఏదో జీవ కిరీటం అనే పోటీలు జరగబోతున్నాయి అంటే కదా, అందులో పాల్గొందామని వచ్చాం.
మేడం పరిశోధిస్తున్నారంటే మీరు శాడిస్ట్ అనమాట.
శాడిస్ట్ని కాదు, నో నో శాడిస్ట్ని కాదు, సైంటిస్ట్ని.
ఓహో సైంటిస్ట్ అండి, అవునా మేడం?
ఎస్.
ఎందుకే మేడం మేడం ఎందుకు ఎందుకు వచ్చినట్టు మేడం మీరు ఇక్కడికి?
ఇక్కడ ఏదో జీవ కిరీటం అనే పోటీలు జరుగుతున్నాయి కదా, అందులో పాల్గొందామని వచ్చాం.
అబ్బో మేడం మీరు ఏమేమి కనిపెట్టారండి?
నేనేమి కనిపెట్టానా? ఆకాశంలో ఎగిరే విమానాలు, రోడ్ల మీద నడిచే కార్లు, బండ్లు, ఆఖరికి సైకిల్తో సహా నేనే కనిపెట్టాను.
అబ్బో విమానాలు, కార్లు, సైకిల్ కూడా ఇవిడేనంటండి. బొడ్డు నడుపుకున్న సైకిల్ కూడా ఇవిడే కనిపెట్టిందంటారు ఇప్పుడు. అవునా మేడం? మంచిది మేడం, కూర్చోండి, ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి. ఓ డాన్సర్ గారు మైక్ ఏం లేదు అక్కడ, చేతిచ్చేయండి. పెడమా, ఏ పెడమా,
అయ్యగారు అయ్యగారు
అయ్యగారు డ్రింక్ డ్రింక్ చేస్తున్నారు అయ్యగారు, చేస్తున్నారు అయ్యగారు.
డ్రింక్ ఇవి ఇవి ఏ డ్రింకు?
మసాలా
ఐదు రోజుల క్రితం పెట్టింది అదేనా? ఇచ్చి ఇచ్చే. ఇదేంటిది? డ్రింక్ కూడా పరిస్థితి తెలిసిపోతుంది, తీసుకెళ్ళిపోయింది.
పరిశీలించాలండి.
వీళ్ళు దూరంగా వెళ్ళాలి, అసలు కనబడకు ఇక్కడ. వెళ్ళు వెళ్ళాలి. అబ్బో ఇదేంటంటే బాబు గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చేస్తున్నారు ఇప్పుడు మన స్టేజ్ మీదకి. ఎందుకని అందరికీ జీవ కిరీటం వస్తుందంటారా ఏమో నాకు డౌట్ అనిపిస్తుంది. చూద్దాం మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తారో చూద్దామండి. మైక్ ఆన్ అవ్వలేదండి, చూద్దామండి మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తారో.
హాయ్ గాయ్స్, అందరూ హాయ్ చెప్పండి. హాయ్.
అబ్బో
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి, హాయ్
చూద్దామండి మరి.
అందరూ. బహుశా అందరూ నా ఫ్రెండ్స్ ఏమో. హాయ్ చెప్పండి అందరూ, ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో జీవ కిరీటం పోటీ జరుగుతుందని తెలుసుకుందాం రండి.
అయినా మేడం ఇక్కడ రావాల్సిన పని ఏంటి మేడం మీరు?
ఏ ఇక్కడ డాక్టర్ గారు కూడా ఉన్నారు, హాయ్ చెప్పండి డాక్టర్ గారు.
డాక్టర్ వెళ్ళిపోయింది. అబ్బా,
ఇక్కడ పెంటమని పని మనిషి గారు కూడా ఉన్నారంట, హాయ్ చెప్పండి.
ఏ పెంటమా దూరంగా వెళ్ళు. ఏ పెంటమా దూరంగా వెళ్ళు.
ఇక్కడ మీ ఇక్కడ మినిస్టర్ గారు కూడా ఉన్నారండి.
మీ ఓటు కూడా మాకే వేయాలని బొగ్గుకి.
అలాగేనండి.
ఈ బొగ్గు గోల ఏంటో మనకి
ఇక్కడ ఒక చేపల ఆవిడ కూడా ఉన్నారండి, హాయ్ చెప్పండి అందరూ. ఏటేటమ్మది? నేను ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసి చాలా పాపులర్ అయిపోయినమ్మా. నువ్వు కూడా దీంట్లో కనిపిస్తే చాలా పాపులర్ అయిపోతావు. చేసే అమ్మా, చేసే. నన్ను నా చేపలు పాపులర్ చేసే, నేను పాపులర్ అయిపోతాను. హాయ్ చెప్పండి, హాయ్. చేపలు
బాగా చేస్తుంది పర్ఫార్మెన్స్.
సింగర్ కూడా ఉన్నారు ఇక్కడ, హాయ్ చెప్పండి.
తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును.
అబ్బో ఇంకా మొదలెట్టలేదు అనుకున్నాను.
హాయ్ చెప్పండి సింగర్ గారు. ఇక్కడ శాస్త్రవేత్త కూడా ఉన్నారు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఆ భూతత్వం వదలరు ఆవిడ.
ఇక్కడ హ్యాండ్సమ్ యాంకర్ గారు కూడా ఉన్నారు, యాంకర్ గారు హాయ్ చెప్పండి.
హాయ్ మేడం, అయినా ఇక్కడ ఏంటి మేడం మీకు పని? చెప్పండి మేడం, ఇక్కడ మీకు పని ఏంటి?
ఇక్కడ ఏదో జీవ కిరీటం పోటీ జరుగుతున్నాను కదా.
అవునా మేడం? ఎందుకే మేడం ఏ అర్హత ఉంది మేడం మీకు? చెప్పండి మేడం.
నేను చాలా నేను నాకు చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇక్కడ ఊర్లో చాలా మంది ఫాలోవర్స్ నా ఫాలోవర్సే.
అబ్బో అవునా మేడం? ఇంకేమున్నాయి మేడం మీకు? ఇన్స్టాగ్రామ్ ఉందా మేడం?
ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అన్నింటిలో కూడా నాకు చాలా ఫాలోవర్స్ ఎక్కువ.
అబ్బో చాలా ఫాలోవర్స్ ఉన్నారంటండి. చూద్దాం మేడం మరి జీవ కిరీటం మరి ఈవిడికి ఇస్తారో ఎవరికి ఇస్తారో చూద్దాం. కూర్చోండి మేడం, ఇక్కడ కూర్చోండి కూర్చోండి. ఏ మేడమా, పెంటమా
వచ్చే టైం అయ్యింది, డ్రింక్ అన్నా ఇచ్చావు నువ్వు నాకు.
ఇస్తున్నాను మేడం. పెంటమా, పెంటమా, ఏ పెంటమా
అయ్యగారు అయ్యగారు
అయ్యగారు ఇస్తున్నాను అయ్యగారు.
డ్రింక్ ఇవ్వి, త్వరగా త్వరగా వెళ్ళాలి. అసలు ఇప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చే టైం అయిపోతుంది మనకి. అదే వెళ్ళు దూరంగా వెళ్ళు, వెళ్ళు దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు.
అయ్యగారు అయ్యగారు
పెట్టుకున్నాను చూసావా, నాది గుర్తు దూరంగా. అసలు డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
క్షమించండి అయ్యగారు,
Madam madam sorry madam, drink పంపిస్తారా?
క్షమి కాదు
Sorry sorry. బొగ్గు మినిస్టర్ గారు అందరు కాలు పెట్టుకో ఒకసారి, పట్టుకో.
క్షమించండి అమ్మా, క్షమి క్షమి క్షమి
నీకు అదే చిచ్చి అనవసరంగా పెట్టుకున్నాను నేను బాబు ఈ పెంటమని.
క్షమి క్షమి క్షమించండి అయ్యగారు, క్షమించండి.
దూరంగా ఏంటండి, క్షమించండి క్షమించండి.
వెళ్తున్నాను అయ్యగారు.
ఆవిడ కూడా మీకు వేస్తుంది, వాళ్ళ పిల్లలు కూడా మీకు వేస్తుంది.
నీకు బిజినెస్ పెట్టేస్తారు ఆవిడ. చూద్దామండి. మరి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చే టైం అవుతుంది. మరి అసలు జీవ కిరీటం ఇవ్వడానికి ఆ పరమ తండ్రి మరి ఇక్కడికి వస్తున్నారండి. మరి జీవ కిరీటం ఎవరికి ఇస్తారన్న చూద్దాం చూద్దాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు వస్తున్నారు, మరి చూద్దాం ఎవరికి ఇస్తారన్న చూద్దాం. మరి మానవుడిగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు వారే వస్తున్నారు. చూద్దాం ఎవరు వస్తారు చూద్దామండి. మరి యేసుక్రీస్తు వారు వస్తున్నారు. దయచేసి మీరు నిలబడినట్లయితే మనం ఆయనకి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. ప్రభా వందనాలు ప్రభా. ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చారండి.
అయ్యగారు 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 యేసు ప్రభు గారిని ఒకసారి చూస్తాను అయ్యగారు.
పెండమా, నీకు ఇక్కడ అర్హత లేదు, నీకు ఇక్కడ అసలు అర్హత లేదు.
అయ్యగారు ఒక్కొక్కసారి చూసేసి వెళ్ళిపోతాను అయ్యగారు.
ఇక్కడ చూసారా గొప్ప గొప్ప వ్యక్తులు కనిపిస్తున్నారు. అసలు విఐపీస్ వీళ్ళందరూ కూడా.
అయ్యగారు అలా అనవద్దు అయ్యగారండి. అయ్యగారు ప్లీజ్ అయ్యగారు, మీ కాలు పట్టుకుంటాను అయ్యగారు.
చేపలు అమ్ముకునేకి చేపలు అమ్ముకునే దానికి ఎన్నో చేపల చెరువులు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆవిడ కూడా గ్రేటే.
అయ్యగారు అలా
నీకు ఏ అర్హత ఉంది?
నాకు అర్హత లేదు అయ్యగారు.
వెళ్ళు, అసలు చూడడానికి లేదు, వెళ్ళు.
ఒక్కసారి వేసే చూడు అయ్యగారు, అయ్యగారు ప్లీజ్ అయ్యగారు, అయ్యగారు, అయ్యగారు ఒక్కసారి అయ్యగారు, అయ్యగారు దూరం దూరం నుంచి చూస్తాను అయ్యగారు, దూరం దూరం అయ్యగారు
ఇక్కడ ఉన్నావంటే చంపేస్తా నేను. దూరంగా వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో చెప్పానా? అసలు నీకు అర్హత లేదు. ఏ అర్హత ఉంది నీకు? వెళ్ళు వెళ్ళు, అసలు బయటికి వెళ్ళి చంపేస్తా నేను.
ఒక్కసారి అయ్యగారు యేసు ప్రభు గారు. సరే.
వెళ్ళు. క్షమించండి, క్షమించండి, క్షమించండి ఏసయ్యా. ఓకే, ఇప్పుడు వన్ బై వన్ వస్తే మరి ప్రభు యేసుక్రీస్తు వారు ఎవరికి జీవ కిరీటం ఇస్తారని చూద్దామండి.
ఏసయా, ఆ జీవ కిరీటం నాకే పెట్టేసయా. నేను రోజుకి ఎంతమంది ప్రాణాలు కాపాడుతున్నాను నీకు తెలుసు కదా. ఆ జీవ కిరీటం నాకు త్వరగా పెట్టేసేయా. నేను వెళ్ళి నా పేషెంట్లకు వైద్యం చేసుకుంటాను. పెట్టేసేయా. నాకు కాదా ఏసయా?
మరి బొగ్గు మినిస్టర్ వస్తున్నారు.
ఏసయ్యా, ఆ జీవ కిరీటం నాకు పెట్టేసయ్యా. నువ్వు ఆ జీవ కిరీటం నాకు పెడితే నేను అది పట్టుకుని అసెంబ్లీకి వెళ్తాను ఏసయ్యా. నాకు పెట్టేసయ్యా. ఎంతో మంది పేద ప్రజలకి నైనా తండ్రి ఏసయ్యా నేను ఎన్నో సేవలు చేశాను ఏసయ్యా. ఆ జీవ కిరీటం నాకు పెట్టేసయ్యా, పెట్టేసయ్యా. నా సీటు పక్క నీకు ఇంకో సీట్ వేస్తాను ఏసయ్యా. పెట్టేసయ్యా. పెట్టవా?
ఏసియా, నాకు పెట్టేసియా. నేను నేను ఎంతమందికి చేపలు అమ్మారో తెలుసు కదా ఏసియా. నాకు ఎన్ని రకాల చెరువు చేపలు మీకు తెలుసు కదా ఏసియా. నాకు పెట్టేసియా. నేను వెళ్ళి వ్యాపారం చేసుకోలేసి పెట్టేసియా. ఏ కాదు కదా.
యో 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 యేసయ్యా, ఆ జీవ కిరీటం నాకు పెట్టండి యేసయ్యా. నేను నేను ఎంత బాగా పాటలు పాడతానో మీకు తెలుసు కదా యేసయ్యా. నాకు పెట్టండి యేసయ్యా. తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును. ఆ జీవ కిరీటం మీద నాకు పెడితే నేను ఎన్ని పాటలు పాడుకుంటాను యేసయ్యా. నాకు పెట్టండి యేసయ్యా. నాకు కాదా యేసయ్యా? తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును.
ఏసయ్యేనా? ఏసయ్యా, ఆ జీవ కిరీటం ఏదో నాకు పెట్టండి ఏసయ్యా. నేను ఎంత గొప్ప సైంటిస్ట్నో తెలుసు కదా ఏసయ్యా. నేను ఎన్ని పరిశోధించి ఎన్ని కనిపెట్టానో తెలుసు కదా ఏసయ్యా. ఆ జీవ కిరీటం ఏ- ఆ జీవ కిరీటం ఏదో నాకు పెడితే దాన్ని తీసుకువెళ్ళి పరిశోధిస్తాను ఏసయ్యా. పెట్టండి ఏసయ్యా. నాకు కదా ఏసయ్యా.
ఏసయ్యా, ఆ జీవ కిరీటం మీద నాకు పెట్టండి ఏసయ్యా. నా ఫాలోవర్స్ అందరినీ మీకు ఇచ్చేస్తాను ఏసయ్యా. మీకు తెలుసు కదా నా రీల్స్ ద్వారా ఎంతమందిని ఎంటర్టైన్మెంట్ చేస్తానో. అది అదేదో నాకు పెట్టేస్తే నా ఫ్యాన్స్ కోసం వీడియోలు చేసుకోవాలి ఏసయ్యా. నాకు పెట్టండి ఏసయ్యా. నాకు కాదా బోని ఈ కిరీటం ఎవడ కావాలి? నా ఫ్యాన్స్ నాకు పెద్ద కిరీటం పెడతారు, నీ కిరీటం ఎవడికి అవసరం లేదు.
బహుశా నాకే ఉండొచ్చేమోనండి. ఎందుకంటే వాళ్ళు ఎవరికి ఇవ్వలేదంటే నాకే ఇస్తారేమో, చూద్దాం. ఏసయ్యా నాకేనా?
పెంటమ్మా.
నన్నా ఏసయ్యా?
పెంటమని పిలుస్తున్నారేంటి?
నన్ను పిలుస్తున్నారేంటి ఏసయ్యా?
పెంటమని పిలుస్తున్నారేంటి?
ఏంటి ఏసయ్య పెంటమ్మను పిలుస్తున్నాడు? నాకులో ఎంతమంది ప్రాణాలు కాపాడిందని ఏసయ్య పెంటమ్మను పిలుస్తున్నాడు? నాకు ఇదేం అర్థం కావడం లేదు.
ఏంటి ఏసయ్య పెంటమ్మని పిలుస్తున్నాడు? నాకు ఎంతమందికి ప్రజాసేవ చేస్తుందని పెంటమ్మ పిలుస్తున్నాడు? ఇది నాకేం నచ్చట్లేదు, ఇది నాకేం నచ్చట్లేదు అధ్యక్ష. పెన్షన్ ఇప్పించినందుకు నాకు ఇంత అన్యాయం చేసింది. దీనికి పెన్షన్ ఇప్పించిన తీయించేతాను.
ఏంటేసయ్యా పెంటం పిలుస్తున్నారు? నాకు ఏం అర్థం కావట్లేదు. నాకే ఎంతమందికి వ్యాపారం చేసిందని, నాట్లో ఏంటి సెల్ చేపలు ఉన్నాయని నాకేం అర్థం కావట్లేదు. సర్లే, నాకెందుకులే, నా వ్యాపారం మీద నేను చేసుకుంటా.
ఏంటి పెట్టమని పిలుస్తున్నారా యేసయ్య? నాకు ఎంత బాగా పాటలు పాడిందని నాకేమీ అర్థం కావడం లేదు. యో యో.
ఏంటి పెంటమని పిలుస్తున్నాడు ఏసయ్య? నాలాగే ఎన్ని పరిశోధించి ఎన్ని కనిపెట్టిందని. సరే సర్లే, నేను వెళ్ళి నా పరిశోధన ఏదో నేను చేసుకుంటాను.
నా ఫాలోవర్స్ సగం ఫాలోవర్స్ కూడా ఈ పెంటంగా ఉన్నారు. ఈ పెంటం ఎందుకు ఇస్తున్నారో జీవ కిరీటం నాకు ఏం అర్థం కావట్లేదు. నాకెందుకులే, నా రీల్స్ నేను చేసుకుంటాను వెళ్ళి.
నిజమే ఏసయ్య, వీరికి ఉన్నటువంటి ఏ అర్హతలు నాకు లేవు ఏసయ్య. డాక్టర్లు ప్రాణం పోయలేదు ఏసయ్య, ప్రజాసేవ నేను చేయలేదు, ఆఖరికి చేపల ఆమెకి ఉన్నటువంటి వ్యాపారం కూడా నాకు లేదు ఏసయ్య. సింగర్లు నిన్ను స్తుతించలేదు ఏసయ్య, సైంటిస్టులు నేనేమి పరిశోధించలేదు ఏసయ్య. అయ్యా ఇదిగో తండ్రి, ఆమెకున్నటువంటి ఫాలోవర్స్ నేను ఒక్కరికి కూడా తెలియదు ఏసయ్య. నీ ముఖ దర్శనం చూస్తే చాలనుకున్నాను ఏసయ్య. ఆ కిరీటం అందుకునే అర్హత నాకు లేదు ఏసయ్య, నాకు లేదు.
జీవకిరీటం పొందడానికి ఇవేవి అర్హతలు కాదు పెంటమ్మ.
ఈ లోకమందరూ నన్ను వెలివేశారు, దూషించారు, ఎన్నో మాటలు అన్నారు ఏసయ్య, కొట్టారు, తిట్టారు, ఎన్నో అవమానాలు పరిచారు ఏసయ్య. నీవు మాత్రమే నన్ను కనపరిచావు ఏసయ్య. నీవే నిజమైన దేవుడు ఏసయ్య. నీవు తప్ప ఈ లోకంలో ఎవ్వరూ లేరు ఏసయ్య. నీవే నిజమైన దేవుడు ఏసయ్య.
చూసారు కదండి. మరి ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ మనకి గొప్ప గొప్ప వ్యక్తులు కనిపిస్తున్నారు. మనకి వారి యొక్క హృదయాల్లో నుండి ఈ లోకాశలు ఉన్నాయండి, జీవడంబాలు ఉన్నాయి, శరీరాశలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే పెంటంని అనేక మార్లు గాయపరిచాను, నా మాటలతో తనని నిందించానండి. కానీ ప్రభువారు ఏం సెలవిస్తున్నారంటే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుందండి, మనుషులు పై రూపమే చూస్తారండి, కానీ దేవుడు హృదయ అంతరంగాలని పరిశోధిస్తాడు. మరి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి గొప్ప గొప్ప వ్యక్తులు కనిపిస్తున్నారు, శాస్త్రవేత్తలు కనబడుతున్నారు, కానీ దేవుడు వారి యొక్క హృదయాల్లో లేడండి. ఒక విధంగా చెప్పాలంటే పెంటమ్మ విరిగి నలిగిన హృదయం కలిగి ఉన్నది కాబట్టి ఈనాడు జీవ కిరీటం అనేది దేవుడు అనుగ్రహించాడండి. మరి మనకి కూడా జీవ కిరీటం రావాలి అని అంటే మనము కూడా ఈ లోకాశలు విడిచిపెట్టాలండి, శరీరాశలు విడిపించ శరీరాశలు విడిచిపెట్టాలండి, అలాగే జీవుడమ్మాని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మనము ప్రభువును నమ్ముకున్నట్లయితే ప్రభు మనకి జీవ కిరీటం ఇస్తాడండి. ఒక విధంగా చెప్పాలంటే ఈ క్రిస్మస్ దినాన్న ఆనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పశుల పాకలో జన్మించారండి. కానీ ఈనాడు మన హృదయాలలో జన్మిస్తేనే మనకి జీవ కిరీటం అనేది అనుగ్రహిస్తాడండి. మనము కూడా ఎలా జీవిస్తున్నాము అంటే ఇక్కడున్న వారి వల్లే జీవిస్తున్నామండి. లోకాశలతో నిండిపోతున్నాం, శరీరాశలతో నిండిపోతున్నాం, జీవుడమ్మాంతో నిండిపోతున్నాం. కానీ ఎవరైతే విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటారో, ఈనాడు మనం ఒక తీర్మానం తీసుకుందామండి. ఈ క్రిస్మస్ దినాన ఒక తీర్మానం తీసుకుందాం. ఎందుకంటే మన బ్రతుకులు, మనము మన జీవితాలు ఏ పాటివండి, ఇంతలో కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి బ్రతుకులండి మనవి. ఎప్పుడు మరణిస్తామో మనకు తెలియదు, ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు. భయంకరమైన దినాల్లో మనం ఉన్నామండి. మరి భయంకరమైన దినాల్లో మనం ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలండి? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలండి. ఇక్కడ మీరు చాలామంది మీరు అబ్జర్వ్ చేస్తుంటారండి. కానీ దేవుడు వారికి ఎవరికి జీవకిరీటం ఇవ్వలేదు. ఎవరైతే దీన మనస్సు కలిగి, ఎవరైతే విరిగి నలిగిన హృదయం కలిగి ఉందో ఆవిడికి మాత్రమే జీవకిరీటం దేవుడు అనుగ్రహించాడండి. సో మనకి కూడా జీవకిరీటం కావాలి అంటే ఈ క్రిస్మస్ దినాన ఈ స్కిట్ ద్వారా మనం ఒకటి నేర్చుకోవాలి. మనము ఏం చేయాలంటే ఇహలోక మాలిన్యము అంటించుకోకుండా ఎప్పుడైతే ప్రభువుని యందు లేదా ప్రభువు యందు విశ్వాసం ఉంచుతామో, ప్రభువునందు ఎప్పుడైతే మనము నమ్మకం ఉంచుతామో అప్పుడే మనకి జీవ కిరీటం అనుగ్రహిస్తాడండి. నమ్మినట్లయితే చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నాను. Thank you so much.